Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలో అర్థం కానప్పుడు అప్పటికప్పుడు ఇలా ఇన్స్టెంట్గా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఒక్కసారి ప్రిపేర్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ అయిపోతుందండి. ఇక బయట నుంచి టిఫిన్ కొని తెచ్చే పనే ఉండదండి. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు రేషన్ బియ్యాన్ని నానబెట్టుకుంటున్నాను. దీన్ని నేను బ్రేక్ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. మీకు టైం లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను నైట్ నానబెట్టాను కాబట్టి మార్నింగ్ చూపిస్తున్నాను. ఇక్కడ బియ్యం అయితే చక్కగా నానిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ బియ్యం మొత్తాన్ని వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ బంగాళదుంపని చిన్నగా కట్ చేసుకున్నానండి, పొట్టు మొత్తం తీసి. నేనైతే ఇక్కడ పచ్చి బంగాళదుంపనే వేస్తున్నాను. మీ దగ్గర టైం ఉంది అనుకుంటే మీరు ఉడకబెట్టిన బంగాళదుంపనైనా వేసుకోవచ్చండి, పచ్చిదైనా వేసుకోవచ్చు. టేస్ట్లో అయితే ఎటువంటి మార్పు ఉండదు. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు అల్లం ముక్కలు, ఒక మూడు పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఎక్కడ కూడా చిన్న చిన్న ముక్కలు అనేవి లేకుండా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలండి. చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడేట్టుగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఈలోగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే సైడ్ పెట్టేసుకుంటున్నానండి. ఒక రెండు నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం దీన్ని మనం దోశల్లాగా వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఇలాంటి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. మీరు ఆయిల్ తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు, ఒకవేళ ఎక్కువ ఆయిల్ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. దీన్ని మనం స్ప్రెడ్ చేయకుండా ఇలా ఊతప్ప స్టైల్లో ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు పిండిని వేసి మూత పెట్టి సిమ్లోనే ఉడికించుకోవాలండి. ఒక మూడు నిమిషాలు సిమ్లో ఉడికించిన తర్వాత ఇక్కడ చూడండి, సైడ్స్ అనేవి మంచి రెడ్గా క్రిస్పీగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసేసుకున్నాను. టర్న్ చేసేసుకొని ఇంకొక సైడ్ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందాక నేను పెట్టిన ప్యాన్ అనేది దోశ పల్చగా స్ప్రెడ్ అయిపోయిందండి. మీకు ఒకవేళ ఊతప్ప స్టైల్లో కావాలి అనుకుంటే మనకి చిన్న ప్యాన్స్ ఉంటాయి కదా, అలాంటి ప్యాన్స్లో కూడా వేసుకోవచ్చు. అందుకే నేను ఇక్కడ ఇంకొక ప్యాన్లో కూడా వేసి చూపిస్తున్నాను. ఒకవేళ మాకు పల్చగా కావాలి అనుకుంటే ఇంకాస్త వాటర్ వేసుకొని పల్చగా కూడా చేసుకోవచ్చు అండి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేసిస్తే ఇక బయట టిఫిన్ అయితే కొనుక్కోరండి, అంత బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.